ఇవాళ రెసిపీ వచ్చేసి కాకరకాయ ముక్కలు. చూడు, పొడుము పొడుము అవుతుంది కాకరకాయ ముక్కలు. పావు కేజీ కాకరకాయ. ఇవి వచ్చేసి చెన ఏరుశనక్కాయ పప్పు, పచ్చెనగపప్పు, ధనియాలు, జీలకర్ర, నూగులు, కొబ్బరి ముక్కలు. ఇది వచ్చేసి కరివేపాకు, కరివేపాకు, చింతపండు, చింతపండు, కరివేపాకు, ఏరుశనక్కాయ పప్పు, పచ్చెనగపప్పు, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి, నూగులు. ఇవి వచ్చి ఇది వచ్చేసి కాకరకాయ ముక్కలు. మొత్తం కారం కొడుతున్నా ఇప్పుడు. కారం కొట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తా. ఇది కాకరకాయ కారం. దానికి కావాల్సిన పదార్థాలు: కాకరకాయ పావు కేజీ, ఈ శనక్కాయ పప్పు, ఏ పచ్చేరు శనక్కాయ పప్పు నాలుగు స్పూన్లు, మినపప్పు స్పూను, ప పచ్చెనగ శనగపప్పు ఓ స్పూను, నూగులు స్పూను, ధనియాలు ఒక స్పూను, అర స్పూను జీలకర్ర, స్పూను ధనియాలు, ఒక పెద్దది పాయ చిన్నులపాయి, నిమ్మకాయ అంత సైజు చింతపండు, తగినంత కారం, తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టేసేసా.
మంచివాడివి.
ఇగో చెప్పు, మిక్సీ పట్టేసేసా.
ఉమ్, విన్నారు కదా.